నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కుమార్. వీడియో చూసేవారిలో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి har ghar tiranga. అందరికీ ఐడియా ఉంటుంది. ఈ har ghar tiranga అనే కార్యక్రమాన్ని సెంట్రల్ గవర్నమెంట్ modi గారు తీసుకొచ్చారు. దీనివల్ల ప్రజలకు చాలా ఉపయోగం ఉంది. అంటే ప్రజలు చాలా వరకు మన స్కూల్స్లో దగ్గ స్కూల్స్ దగ్గర కానీ, లేదంటే పెద్ద పెద్ద ఆఫీసులలో కానీ జెండా వందనం అనేది జరిగేటప్పుడు కుప్పలు తప్పలుగా పోయి చూస్తుంటారు నిలబడి. అదేదో ఒక అద్భుతం ఆశ్చర్యం, లేదంటే అదొక అదృష్టంలాగా భావించి చూస్తుంటారు. అలా భావించే వారందరికీ కూడా జెండా వందనం చేయడానికి, లేదంటే జెండా అనేది ఎగరవేసే అవకాశాన్ని కల్పించిన ఒక గొప్ప కార్యక్రమం ఈ har ghar tiranga. అయితే దీనివల్ల ఎంత లాభం ఉందో జాతీయ జెండాకి అంత అవమానం జరిగే కార్యక్రమాలు కూడా కొన్ని ఉన్నాయి. దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మాట్లాడడానికి ఇప్పుడే మాట్లాడడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంకో మూడు నాలుగు రోజుల్లో ఆగస్టు పదహైదు ఇండిపెండెన్స్ డే వస్తుంది. ఇండిపెండెన్స్ డే సందర్భంగా మన ప్రధానమంత్రి గారు har ghar tiranga కార్యక్రమంలో అట్లా యాక్టివ్గా పాల్గొనండి, అందరూ దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని జరిగించండి, ఆ కార్యక్రమం జరిగించిన ఫోటోలను ఒక వెబ్సైట్లో అప్లోడ్ చేయమని ఒక వెబ్సైట్ కూడా చెప్పారు. అందుకోసం ఇప్పుడు మాట్లాడుతున్నాం. ఓకే, har ghar tiranga కార్యక్రమం అనేది చాలా మంచి కార్యక్రమం, దాన్ని అద్భుతంగా ఉందని మనం ఒప్పుకోవాలి. కాకపోతే దీని వలన జాతీయ జెండాకు ఏం ఎటువంటి అవమానం జరుగుతుంది అంటే, కొన్ని కంపెనీల మీద కానీ, లేదంటే కొన్ని ఇండ్లలో కానీ, లేదంటే కొన్ని కొన్ని చిన్న చిన్న బిజినెస్లలో కానీ, షాప్స్ మీద కానీ ఈ har ghar tiranga అనే కార్యక్రమం వలన వాళ్ళు జెండా ఎగరవేసి ఇంకా దాన్ని అలా వదిలేస్తున్నారు. అంత గొప్ప కార్యక్రమాన్ని చేయటం వరకు బాగానే చేస్తున్నారు, తర్వాత జాతీయ జెండాకి ఇచ్చే ప్రొటెక్షన్ అనేది పట్టించుకోవట్లేదు. మళ్ళీ లాస్ట్ ఆగస్టు పదహైదుకి ఎగరేసిన జాతీయ జెండాని ఈ ఆగస్టు పదహైదుకు తీస్తారో తీరో కూడా తెలియదు. ఎందుకంటే har ghar tiranga కార్యక్రమం అనేది ప్రవేశ ప్రవేశపెట్టినప్పుడు ఉన్నంత యాక్టివ్ అనేది, లేదంటే అంత ఫేమ్ అనేది ఇప్పుడు లేదు. అప్పుడు ఎగరేసిన అప్పుడు జాతీయ జెండా ఎగరేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎగరేస్తారంటే అనుమానమే. చాలా చోట్ల చూసుకుంటే నర్సరీల మీద, చిన్న చిన్న షాప్స్ మీద జాతీయ జెండాను కట్టి అది వానకు తడిసి ఎండకు ఎండి చినిగిపోయి ముక్కలు ముక్కలుగా ఉంటూ మన భారతదేశంలోనే మన జాతీయ జెండాని అలా కనిపించడం అనేది ఒక దురదృష్టకరం. కాబట్టి నేను అనేది ఏంటంటే, జాతీయ జెండా ఎగరవేయాలి అనేది ప్రజల్లోకి ఎంత బాగైతే తీసుకెళ్లారో దానికి ప్రొటెక్షన్ కల్పించాలి, లేదంటే జాతీయ జెండాని అది చెదిరిపోకుండా మన అవమానంగా, లేదంటే జాతీయ జెండాకి అవమానంగా కనిపించకుండా ఉండే రీతిలో దాన్ని కాపాడాలనేది కూడా ప్రజల్లోకి అంతే యాక్టివ్గా తీసుకెళ్ళాలి, అంతే ఫాస్ట్గా తీసుకెళ్ళాలనేది నా ఉద్దేశం. ఆఫ్టర్ ఆల్ ఒక టీడీపీ జెండానో, వైసీపీ జెండానో, బీజేపీ జెండానో, జనసేన జెండానో, లేదంటే సిపిఐ, సిపిఎం ఇలా పార్టీ రాజకీయ పార్టీ జెండాలను ఏదన్నా పోల్కి ఏదన్నా పోల్కి స్తంభాలకి కట్టినప్పుడు దాన్ని తీసినా, చింపినా, ఇంకేదన్నా చేసినా వాడి మీద అక్కడికక్కడ కేసులు, అనా అనేక నానాక కేసులు పెట్టి, దొంగ కేసులన్నీ పెట్టి జైళ్ళల్లో పెట్టి కొట్టించి, లేదంటే పొలిటికల్ ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు వచ్చి గొడవ చేసి హల్చల్ చేస్తారు. రాజకీయ పార్టీలకు ఉన్న సేఫ్టీ అనేది జాతీయ జెండా కూడా ఉండాలని నేను అంటున్నా. ఒక రాజకీయ జెండాకు ఏదన్నా అవమానం జరిగితే అంత జరిగినప్పుడు జాతీయ జెండాకి మన చేతులారా మనం అవమానం జరిగి కలిగిస్తుంటే దానిపైన ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవాలి అంటే, ఇప్పుడు అలా జరుగుతున్నప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టాలని కాదు, har ghar tiranga కార్యక్రమం పూర్తి ఉద్దేశం అనేది జనాల్లోకి వెళ్ళాలి. జనాల్లో ప్రజెంట్ ఎలా ఉంది అంటే కేవలం జాతీయ జెండా ప్రతి ఇంటి మీద ఎగరవేయాలి అనేది మాత్రమే ఉంది. ఎగరవేయాలి కరెక్టే, ఎలా? చినిగిన జెండానా, వానకి ఎండకి తడిసిపోయి రంగులు పోయి రంధ్రాలు పడ్డ జెండానా, సగం కర్ర ఇరిగి కింద పడ్డ జెండానా, లేదంటే కొందరు ఇళ్ళు కొందరు ఇళ్ళ మీద ఇంకా రాజకీయ పార్టీ నాయకులు అయితే చెప్పడానికి లేదు, వాడి పార్టీ జెండా పైన ఉంటే జాతీయ జెండా కింద ఉంటుంది. ఇలానా? అసలు har ghar tiranga అంటే ఏంది, దాని పూర్తి ఉద్దేశం ఏందనేది జనాలలోకి తీసుకెళ్ళాలి. దాన్ని ప్రవేశపెట్టిన బీజేపీ పార్టీ లేదంటే ప్రధానమంత్రి గారు కానీ, లేదంటే ప్రతి స్టేట్లో ఉన్న ఆ లోకల్ పార్టీలు ఎవరైతే గవర్నమెంట్లో ఉంటారో వాళ్ళు కానీ, గవర్నమెంట్ అనే కదా అపోజిషన్లో ఉన్న వాళ్ళైనా కానీ, జాతీయ జెండా అనేది ఒక పార్టీలకో లేదంటే గవర్నమెంట్కో అపోజిషన్కో ఇది కాదు కదా. ప్రతి ఒక్కరూ దాన్ని బాధ్యతగా తీసుకొని జాతీయ జెండాకు అవమానం కలిగించకుండా, అవమానం కలగకుండా ఉండేలాగా ప్రజలకు అవగాహన కల్పించాలి. har ghar tiranga అంటే ఏంది, దాని పూర్తి ఉద్దేశం ఏంది అనేది జనాల్లోకి తీసుకువెళ్ళాలనేది నా ఉద్దేశం. ఇకపోతే చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా, చాలా చిన్న ఎగ్జాంపుల్, అందరూ చూస్తున్న ఎగ్జాంపుల్. ఏదైనా ఒక సినిమాలో జాతీయ జెండాకు అవమానం కలిగేలాగా ఆ కంటెంట్ అనేది ఉంటే కేసు, కోర్టులో కేసులు వేస్తారు, ఆ సినిమాను బాయ్కాట్ చేస్తారు, ఆ సినిమా చూడకూడదని సొంతంగా పని పెట్టుకుని అవసరం మీద సొంత డబ్బులు పెట్టుకుని ప్రచారం చేస్తారు. ఒక సినిమా మీద అంత చేసినప్పుడు నిజానికి లైవ్లో ఇక్కడ ప్రతి ఇంటిపైన లేదంటే ప్రతి ఆఫీసుల పైన లేదంటే కొన్ని షాప్స్ పైన అవమానం, జాతీయ జెండాకు అవమానం కలుగుతుంటే దీనిపైన ఎలా స్పందించాలి రాజకీయ నాయకులు కానీ మరెవరైనా కానీ? భారతదేశంలో పుట్టినప్పుడు భారతదేశాన్ని గర్వించదగ్గ లేదంటే భారతదేశంలో చెప్పుకునే మూడు రంగుల జెండా అని చెప్పుకునే మన జాతీయ జెండాకు అవమానం జరుగుతుంటే ఎలా స్పందించాలి? har ghar tiranga ఉద్దేశం అయితే అది కాదు కదా, చిరిగిన జెండా ఇంటిపైన ఉండాలి, జాతీయ జెండాకు అవమానం కలగాలి అనేది అయితే కాదు కదా. మరి నేను ఇప్పుడు ప్రధానమంత్రి గారిని అడిగేది ఏంటంటే, har ghar tiranga ఉద్దేశం అనేది పూర్తిగా జనాల్లోకి వెళ్ళలేదని నా అభిప్రాయం. అలా వెళ్తే జెండాకు అలా అవమానం జరగదు. ప్రజల తప్పు కాదు అది, వాళ్ళకి అవగాహన లేదు. జాతీయ జెండా రోజు జాతీయ జెండా ఎగరవేయాలి అంతే వాళ్ళకి తెలిసింది. ఎన్ని గంటలకు ఎగరేయాలి, ఎన్ని గంటలకు తీయాలి, లేదంటే జాతీయ జెండాను అలా వదిలేయచ్చా? ఇప్పుడు సనాతన ధర్మం అని కొంతమంది అంటారు. వాళ్ళు రాముడి జెండానో హనుమంతుని జెండానో మరొక జెండానో ఏదో, లేదంటే పొలిటికల్ పార్టీ వాళ్ళు వైసీపీ జెండానో టీడీపీ జెండానో ఇట్లా ఏదో ఒక జెండా కట్టుకున్నప్పుడు ఆ జెండా మీద దుమ్ము పడితే పైకి వెళ్ళి కష్టపడి తుడిచి వాడు మళ్ళీ కొత్తది కట్టుకుంటాడు. మరి జాతీయ జెండాకి ఎందుకు అలా చేయట్లేదు? అందరూ ఉన్నారని నేను అనట్లేదు, ఎక్కడో చోట ఉన్న ఆ ఒక్క చోటైనా జాతీయ జెండాకు అవమానం కలుగుతుంది కదా. జాతీయ జెండాకు అవమానం అనేది కలగకూడదు. అది har ghar tiranga అనేటువంటి ఇటువంటి గొప్ప కార్యక్రమం వలన అసలు జరగకూడదు అనేది నా అభిప్రాయం. చిన్న చిన్న వాటి కోసం ఫైట్ చేసేటోళ్ళు చాలామంది ఉన్నారు. జాతీయ జెండాకు అవమానం జరిగింది, మా కులానికి అవమానం జరిగింది ఈ సినిమా వలన, లేదంటే మా మా మతానికి ఈ సినిమా వలన అవమానం జరిగిందని.
మరి జాతీయ జెండాకు అవమానం జరుగుతుంటే వాళ్ళు ప్రశ్నించరు, ఎందుకంటే వాళ్ళకి దీనివల్ల లాభం లేదు కాబట్టి. కాబట్టి నేను ఏమంటున్నానంటే ప్రభుత్వం, అది సెంట్రల్ గవర్నమెంటా లేదంటే రాష్ట్ర గవర్నమెంటా పక్కన పెడితే ఏ ఎవరైనా కానీ బాధ్యత తీసుకొని har ghar tiranga వలన ఎగరవేసిన జాతీయ జెండాలను రక్షించాలి. ప్రతి ఇంటిపైన జెండా ఎగరవేసినప్పుడు దాన్ని వాళ్ళు బాధ్యతగా తీసుకొని కాపాడుకోవాలి. నేను చాలా చోట్ల చూశాను, సగం చిరిగిన జెండాలు, రంగు పోయిన జెండాలు, రంధ్రాలు పడ్డ జెండాలు, లేదంటే సగం కింద పడడానికి రెడీగా ఇంకా గట్టి గాలి వస్తే ఆ జెండాపై కింద పడుతుంది. దాన్ని తొక్కుతారో తెలియదు, ఏ కుక్కలు ఎత్తకపోతాయో తెలియదు, ఏ బండ్ల మీద పడతాయో తెలియదు, ఏ చెత్త కుప్పలు పడతాయో తెలియదు. అంటే ఇట్లా ఉండే జెండాలను కూడా నేను చూసా. అంటే ఇంతటి అవమానం అనేది జరుగుతున్నప్పుడు ప్రభుత్వం స్పందించాలి, లేదంటే లోకల్ అధికారులు స్పందించాలి, సచివాలయం వాళ్ళతోటి అవగాహన కల్పించవచ్చు. అంతకుముందు har ghar tiranga అనేది సచివాలయం వాళ్ళతోటి చాలా బాగా సర్క్యులేట్ చేశారు కదా, ఇప్పుడు వాళ్ళతోటి ఒక అవగాహన అనేది కల్పించాలి. జాతీయ జెండా ఎగరవేసిన ఎవరైనా కానీ దాన్ని పరిరక్షించాలి, దాన్ని కాపాడాలి, ఎటువంటి అవమానం జరగకుండా ఉండాలి అనే రీతిలో వాళ్ళు వీళ్ళ ద్వారా జనాలకు అవగాహన కలిగించాలనేది నా అభిప్రాయం. జాతీయ జెండా మీద మక్కువ ఉన్న, అభిమానం ఉన్న అందరూ కూడా ఇదే కోరుకుంటారు. జాతీయ జెండాకు అవమానం జరుగుతుందంటే ఎవరు కూడా చూస్తూ ఉండరు, కాకుండా వాళ్ళు ఆలోచించలేరు, ప్రజలు వాళ్ళకి తెలియదు. కాబట్టి అధికారులు కానీ నాయకులు కానీ ఎవరైనా కానీ స్పందించి జాతీయ జెండాకు అనేది అవమానం జరగకుండా ఈ har ghar tiranga అనే కార్యక్రమం జరిగించాలని కోరుకుంటున్నాం. Thank you very much.